ఓం శ్రీమాత్రే నమః.
30వ అధ్యాయము. ఈ రకంగా నైమిషారణ్యంలోని శౌనకాది మహామునులందరూ సూత మహాముని తెలియజేసిన శ్రీమన్నారాయణుని మహిమను, విష్ణు భక్తుల చరిత్రలను విని ఎంతగానో పరవశించారు. సూతుణ్ణి వేనోళ్ల కీర్తించారు. మధ్య మధ్యలో శౌనకాదులకు కలిగే సందేహాలను కూడా నివృత్తి చేస్తూ కథాగమనాన్ని ముందుకు నడిపించేవాడు సకల జ్ఞానస్వరూపుడైన సూతుడు. అయినా ఇంకా కొన్ని అనుమానాలు ఉండడంతో వారంతా చేతులు జోడించి, మునికుల తిలక, కలియుగములో ప్రజలు అరిషడ్వర్గాలకు దాసులై అత్యాచార పరులై జీవిస్తున్నారు. సంసారం విడిచి బయటకు రాలేకపోతున్నారు. ఎలాంటి ముక్తి సాధనాలను చేరలేకపోతున్నారు. అలాంటి వారంతా సులభంగా చేసుకునే సులభతరమైన వ్రతం కానీ ముక్తి పొందే మార్గం కానీ ఉందా? ధర్మాలన్నింటిలో మోక్ష సాధనకు ఉపకరించే ఉత్తమ ధర్మమేది? దేవతలందరిలోనూ ముక్తినిచ్చే దైవమెవరు? మానవుని ఆవరించిన అజ్ఞానాన్ని రూపుమాపి పుణ్యఫలాన్నిచ్చే కార్యమేది? అనుక్షణం మృత్యువు వెంబడించే మానవులకు సులభంగా మోక్షం పొందగలిగే ఉపాయమేమిటి? మా ఈ సందేహాలను తీర్చి ధన్యుల్ని చేయండని ముక్తకంఠంతో కోరుకున్నారు. అందుకు సూతుడు నవ్వుతూ, తాపసోత్తములారా, మీకు కలిగిన సంశయాలన్నీ తెలుసుకోదగ్గవే. కలియుగంలోని మానవులు మందబుద్ధులు, క్షణిక సుఖాలకు లోనై అదే శాశ్వతమనుకుంటారు. నిస్సారమైన సంసారమే నిత్యమని ఈ లోతైన భవసాగరాన్ని దాటేందుకు ఆవంతైన యత్నించరు. కాబట్టి ప్రస్తుతం మీరు అడిగిన ప్రశ్నలన్నీ వీటిని తీర్చే సాధనలుగా ఉపకరిస్తాయి. karthika వ్రతం శ్రీహరికి ప్రీతికరమైన వ్రతం. ఇది అన్ని వ్రతాల కంటే అమోఘమైనదని సాక్షాత్తు శ్రీహరే చెప్పాడు. ఆ వ్రత మహిమ వర్ణించేందుకు నాకు కూడా శక్తి లేదు. అంతేకాదు, సృష్టికర్త అయిన బ్రహ్మదేవుని శక్యం కూడా కాదు. అయినా తెలిసినంతలో సూక్ష్మంగా తెలియజేస్తాను వినండి అంటూ ఇలా చెబుతున్నాడు. మునిచంద్రులారా, karthika మాసంలో పాటించాల్సిన పద్ధతులను చెబుతున్నాను, శ్రద్ధగా ఆలకించండి. karthika మాసంలో సూర్య భగవానుడు తులారాశిలో ఉన్నప్పుడు శ్రీహరి ఆనందం కోసం, మనకు ముక్తి కలగడం కోసం తప్పనిసరిగా నదీ స్నానం చేయాలి.
ఆలయానికి వెళ్ళి హరిహరాదులను పూజించాలి. ఉన్నదానిలో లోభించకుండా దీపదానం చేయాలి. మాసం నెల రోజులు విధవ వండిన పదార్థాలు తినకూడదు. రాత్రులు విష్ణువాలయంలో కానీ శివాలయంలో కానీ ఆవు నేతితో దీపారాధన చేయాలి. ప్రతిరోజు సాయంకాలం పురాణ పఠనం చేయాలి. ఈ విధంగా చేస్తే సర్వ పాపాలు నశించి సర్వ సౌఖ్యాలు కలుగుతాయి. సూర్యుడు తులారాశిలో ఉన్న నెల రోజులు ఈ విధంగా చేసేవారు జీవన్ముక్తులవుతారు. ఇలా ఆచరించేందుకు శక్తి ఉండి కూడా చేయకుండా ఉండేవారు, చేసేవారిని చూసి వేళాకోళం చేసేవారు కానీ ధన సహాయం చేసేవారికి అడ్డుపడేవారు అనేక కష్టాల పాలవడమే కాక అంత్యదశలో నరకంలో పడి యమకింకరుల చేత నానా హింసల పాలవుతారు. అంతేగాక అలాంటి వారు 100 జన్మల వరకు చండాలాది హీన జన్మలెత్తుతారు. కార్తీక మాసంలో కావేరి, గంగా, అఖండ గౌతమి నదుల్లో స్నానము చేసి పైన పేర్కొన్న విధంగా నియమ నిష్టలతో చేసిన వారు జీవించినంత వరకు అనంత ఐశ్వర్యాలు అనుభవించి పరంలో మోక్షాన్ని పొందుతారు. సంవత్సరంలో వచ్చే అన్ని మాసాల కన్నా కార్తీక మాసం మహా ఉత్కృష్టమైనది, అధిక ఫలదాయకమైనది, హరిహరాదులకు ప్రీతికరమైనది. కాబట్టి కార్తీక మాస వ్రతం వల్ల జన్మ జన్మల పాపాలు నశించడమే కాక జన్మరాహిత్యం కలుగుతుంది. పుణ్యాత్ములకు మాత్రమే ఈ వ్రతం చేయాలనే కోరిక పుడుతుంది. దుష్టులకు, దుర్మార్గులకు, పాపాత్ములకు కార్తీక మాసమన్నా కార్తీక వ్రతమన్నా అసహ్యం కలుగుతుంది. కాబట్టి పుట్టిన ప్రతి మనుష్యుడు ఈ పరమ సత్యాన్ని గ్రహించి వ్రతం చేసి పుణ్యాన్ని దక్కించుకోండి. ఇలా నెల రోజులు చేయలేని వారు కనీసం కార్తీక శుద్ధ పౌర్ణమి నాడైనా శక్తి కొద్దీ వ్రతం చేసి పురాణ శ్రవణంతో జాగరణ ఉండి మరునాడు ఒక బ్రాహ్మణునికి భోజనం పెడితే నెల రోజులు చేసిన ఫలితం లభిస్తుంది. ఈ మాసంలో ధన, ధాన్య, బంగార, గృహ, కన్యా దానాలు చేస్తే ఎప్పటికీ తరగని పుణ్యం ప్రాప్తిస్తోంది. ఈ నెల రోజులు ధనవంతుడైనా బీదవాడైనా ఎవరైనా శ్రీహరి నామస్మరణ చేస్తూ పురాణాలు వింటూ పుణ్యతీర్థాలు సేవిస్తూ దాన ధర్మాలు చేస్తుంటే వారికి అంత్యకాలంలో పుణ్యలోకాలే సంప్రాప్తిస్తాయి. ఈ కథను చదివిన వారికి, విన్నవారికి, వినిపించిన వారికి శ్రీమన్నారాయణుడు సకల ఐశ్వర్యాలు ఇచ్చి వైకుంఠ ప్రాప్తి కలుగజేస్తాడని అత్రి అగస్త్యునకు, వశిష్ఠుడు జనకునికి తెలియజేశారని సూతుడు శౌనకాది మహాముని సత్తములకు చెప్పి వారి సందేహాలను నివృత్తి చేశాడు. ఇది శ్రీ స్కాంద పురాణే వశిష్ఠ ప్రోక్త కార్తీక మాహాత్మ్య త్రింశోధ్యాయః సమాప్తః.
హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. లక్ష్మీరమణ గోవింద గోవింద, రమారమణ గోవింద గోవింద. శ్రీకృష్ణ గోవింద హరే మురారే, హే నాథ నారాయణ వాసుదేవ. శ్రీకృష్ణ గోవింద హరే మురారే, హే నాథ నారాయణ వాసుదేవ. శ్రీకృష్ణ గోవింద హరే మురారే, హే నాథ నారాయణ వాసుదేవ. ప్రద్యుమ్న దామోదర విశ్వనాథ ముకుంద విష్ణుర్భగవన్ నమస్తే. శ్రీకృష్ణ గోవింద హరే మురారే, హే నాథ నారాయణ వాసుదేవ. ప్రద్యుమ్న దామోదర విశ్వనాథ ముకుంద విష్ణుర్భగవన్ నమస్తే. శ్రీకృష్ణ గోవింద హరే మురారే, హే నాథ నారాయణ వాసుదేవ. ప్రద్యుమ్న దామోదర విశ్వనాథ ముకుంద విష్ణుర్భగవన్ నమస్తే. పాండురంగ విఠలే హరి నారాయణ, పండరినాథ విఠలే హరి నారాయణ, విఠల విఠల విఠలే హరి నారాయణ, పాండురంగ విఠలే హరి నారాయణ, పాండురంగ విఠల పాండురంగ పాండురంగ పండరినాథ పండరినాథ పాండురంగ పాండురంగ పండరినాథ విఠల విఠల పాండురంగ విఠల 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 పాండురంగ విఠల విఠల పాండురంగ విఠలే హరి నారాయణ, పండరినాథ విఠలే హరి నారాయణ, విఠల విఠల పాండురంగ విఠల పాండురంగ పాండురంగ విఠల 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 పాండురంగ పాండురంగ విఠల విఠల పాండురంగ విఠల విఠల పాండురంగ విఠల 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 విఠల. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. నేటితో కార్తీక పురాణ పఠనం ముగిసింది. నేడు చివరి రోజు. రేపు మన శక్తిపీఠం సురభి గోశాలలో సాయంత్రం సరిగ్గా 6 గంటలకు కార్తీక దీపోత్సవ కార్యక్రమం ఉంటుంది. కావున భక్తులందరూ కూడా ఇట్టి కార్తీక దీపోత్సవంలో పాల్గొని భగవంతుని కృపకు పాత్రలు కావలసిందిగా కోరుచున్నాం. శ్రీమాత్రే నమః.